హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఇంట్లోని మునక్కాయ రొయ్య పొట్టు కూర ఎలా చేయాలో చూపించబోతున్నాను. ఇది చాలా తక్కువ టైంతోనే ఎక్కువ రుచిగా చాలా బాగుంటుంది. ఇది వేడి వేడి రైస్లోకి చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. ఇలా ఒకసారి అయితే చేసి చూడండి, ఖచ్చితంగా మీకు నచ్చుతుంది. ఈ వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడే బాగా అర్థమవుతుంది. ఆనియన్ 3 టమాటాలు, 3 పచ్చిమిరపకాయలు, మునక్కాయలు ఒక 2, కొద్దిగా కరివేపాకు, రొయ్య పొట్టు ఒక కప్పు తీసుకోవాలి. ఇక్కడ మీ ఇష్టం అనమాట, మునక్కాయ వేసుకోవచ్చు లేదా వంకాయలైనా వేసుకోవచ్చు. టమాటా ఎర్రగడ్డ సన్నగా కట్ చేసుకోవాలి, కోడిగుడ్డు కట్ చేసుకున్నట్టు. స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకోవాలి. కర్రీకి సరిపడేంత ఆయిల్ కూడా వేసుకుందాము. ఈ ఆయిల్ కొంచెం వేడెక్కేంత వరకు వెయిట్ చేసి ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయ్యాక సన్నగా కట్ చేసుకున్న ఆనియను, 3 పచ్చిమిరపకాయలు సన్నగా కట్ చేసుకున్నవి వేసుకోవాలి. అలాగే కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని ఇవి కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ ఒకటైతే గుర్తుపెట్టుకోండి, ఆనియన్ ఎప్పుడు కూడా ఫుల్ ఫ్రై అయిపోకూడదు, ఆ బాయిల్ అయితే సరిపోతుంది. ఇలా కొంచెం బాయిల్ అయ్యాక సన్నగా కట్ చేసుకున్న టమాటాలు కూడా వేసుకొని 1 స్పూన్ పసుపు వేసుకుందాం. ఇది ఒకసారి కలిపేసుకోవాలి. ఇలా కొంచెం ఫ్రై అవ్వాలి. ఇలా కొద్దిగా ఫ్రై అయ్యాక కొద్దిగా వాటర్ వేసుకుందాం. టమాటా బాగా మగ్గాలి కాబట్టి నీళ్ళు కొంచెం వేయడం వల్ల కొంచెం గ్రేవీ కూడా బాగా వస్తుంది. అలాగే తగినంత ఉప్పు వేసుకొని ఒక 2 మునక్కాయలు కట్ చేసుకున్నవి వేసుకోవాలి. ఇవి ఇంకొకసారి బాగా కలుపుకోవాలి. మునక్కాయలకి కొంచెం వాటర్ ఎక్కువనే పడుతుంది కాబట్టి ఇంకొంచెం వాటర్ కూడా వేసుకొని ఒకసారి కలిపేసి ఉప్పు చెక్ చేసుకోండి ఇప్పుడే, ఎందుకంటే మునక్కాయకి ఉప్పు పట్టాలి కాబట్టి. ఇలా ఒకసారి చెక్ చేసుకున్నాక మూత పెట్టి ఒక 5-6 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఒకసారి ఓపెన్ చేసి చూసి మునక్కాయ ఉడికిందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోండి. ఒకవేళ మునక్కాయ ఉడకపోతే ఇంకొంచెం వాటర్ వేసుకోండి. అలాగే ఇక్కడ 1.5 స్పూను కారం, 2 స్పూన్లు ధనియా పొడి వేసుకోవాలి. ఇప్పుడు దీన్నంతా బాగా నీట్గా కలుపుకోవాలన్నమాట. ఇలా ఒకసారి బాగా కలుపుకొని రొయ్య పొట్టుని వేడి నీళ్ళలోకి వేసి బాగా కడిగి నీట్గా పెట్టుకోవాలి. ఎందుకంటే దాంట్లో ఇసుక ఉంటుంది కాబట్టి నీట్గా కడిగేసుకొని వాటికి 2 సార్లు ఈ కర్రీలోకి అయితే వేసుకుందాము. మీరు వేసుకునే ముందు కొంచెం నీళ్ళు బాగా పిండేసుకొని రొయ్య పొట్టులో అప్పుడు వేసుకోండి. ఇలా ఒకసారి బాగా కలుపుకున్నాక కొద్దిగా వాటర్ కూడా వేసుకొని ఒకసారి నీట్గా కలిపేసుకొని మూత పెట్టి నూనె పైకి తేలేంత వరకు ఉడికించుకోవాలి. ఖచ్చితంగా ఏ కర్రీకైనా సరే నూనె పైకి తేలేంత వరకు ఉడికించుకుంటేనే మంచి టేస్ట్ వస్తుంది. అలాగే ఇక్కడ 1 స్పూన్ గరం మసాలా, 1 స్పూన్ చికెన్ మసాలా కూడా వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాము.
ఇక్కడ మీ ఇష్టం అనమాట, గరం మసాలా, చికెన్ మసాలా అనేది మీరు ఇంట్లో ఏమన్నా పొడి రెడీ చేసుకుంటే కూడా వేసుకోవచ్చు. అలాగే కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకుందాం. వేసుకొని ఒక నిమిషం పాటు మూత పెట్టి ఉడికించుకోవాలి. కొత్తిమీర వేసాక అప్పుడే మంచి టేస్ట్ వస్తుంది, గ్రేవీ కూడా చాలా బాగుంటుంది. కాబట్టి ఇప్పుడు మూత పెట్టి పైకి లో ఫ్లేమ్లో మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇట్లా పైకి నూనె తేలేంత వరకు కర్రీ మాత్రం ఖచ్చితంగా ఉడికించుకోవాలన్నమాట. ఇది మాత్రం మర్చిపోకండి. ఏ కర్రీకైనా మనం వేసిన ఆయిల్ పైకి తేలాలి. తేలినప్పుడు మాత్రమే కర్రీ బాగుంటుంది. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.